మా పాప బర్త్డే అని చెప్పి సాయంత్రం శివాలయం తీసుకెళ్ళి ఒత్తులు వెలిగించి వచ్చాను. ఇంకా వాళ్ళ డాడీ ముందు కూర్చొని క్రయింగ్. ఇంకా నేను మా తోడికోడలు వాళ్ళ మేనత్త కాశీ యాత్ర చేసి వచ్చి భోజనాలు పెట్టుకుంటున్నామని పిలిచింది. నైన్ అయిపోతుంది కదా అని వచ్చానండి. ఇక్కడ విజయక్క ఈ బజార్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నాకు అందరూ తెలిసిన వాళ్ళే. ఇంకా అందరూ అలా పలకరిస్తున్నారు. మేము భోంచేసి వచ్చాం, వెళ్ళు, ఏంటి ఇంత లేట్ అయింది, అబ్బాయి రాలేదా అని అడుగుతున్నారు. ఇంకా వెళ్ళాను. స్పెషల్స్ చూడండి, కాశీ యాత్ర ఈ రోజే చేసి వచ్చారు వాళ్ళు. రాత్రి ఒకటింటికి వచ్చారు. ఇంకా ఈరోజు అందరూ భోజనాలు పెట్టుకున్నారు. నేను సాయంత్రం చుక్కలు చూసేదాకా వాటర్ కూడా తాగాను కదా, కాశీ యాత్ర భోజనాలు మిస్ అవ్వకూడదని చెప్పి నైన్ అవుతున్నా వచ్చాను. వచ్చి వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకొని, మా అమ్మ ఎప్పుడో ఒకటి చెప్తుంది, కాశీ యాత్ర చేసి వచ్చిన వాళ్ళ కాళ్ళు కడిగి వాళ్ళ ఆశీర్వా కాళ్ళకి దండం పెట్టుకుంటే యాత్ర చేసి వచ్చిన పుణ్యఫలం అని. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి గంగాజలం కూడా తెచ్చుకున్నాను. వాళ్ళు ఇంతమంది వచ్చి భోంచేసి వెళ్ళారు కానీ మా కాళ్ళకు ఎవరు దండం పెట్టుకొని అక్షంతలు వేయించుకోలేదు అని అన్నారు. ఫుల్ వీడియో ఇక్కడ ట్యాగ్ చేస్తా చూడండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అప్పుడే స్నానం చేశారు, చేలో పని ఉండే, నైట్ నైన్ థర్టీ అయిపోతుంది. ఇంకా గంగాజలం తీసుకొచ్చాను కలా, అందరు నెత్తిమించల్లు అని అంటున్నాను. ఇంకా మా హస్బెండ్ దండం పెట్టుకొని నేను తీసుకొచ్చిన గంగాజలం వాళ్ళు కాశీ నుంచి ఇదే బాటిల్లో తీసుకొని వచ్చారు. వాళ్ళు కొన్ని తీసుకొని నాకు ఈ బాటిల్ ఇచ్చారు. ఇంకా ఈ బాటిల్లో నీళ్ళతోటి శివయ్యకి రోజు అభిషేకం చేద్దామని. కార్తీక మాసంలో కాశీ నుంచి గంగాజలం వచ్చిందని అంత హ్యాపీగా ఉన్నాను. ఇంకా శివయ్యకి రోజు ఈ గంగాజలంతో అభిషేకం చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్కి ఇస్తే అందరు నెత్తి మీద చల్లుతున్నారు. Video like, share, subscribe.